People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్రంలోని యాభై లక్షల మంది సమాచారమే లేదు, ఏపీ ప్రభుత్వ ప్రకటన. ఏటీఎం నుంచి పీఎఫ్ విత్డ్రా జనవరి నుంచి అందుబాటులోకి కొత్త విధానం, కార్మిక శాఖ కార్యదర్శి సుమిత దావ్రా ప్రకటన. వీహెచ్‌పీ సభలో యూసీసీపై వ్యాఖ్యలు, అలహాబాద్ హైకోర్టు జడ్జిపై అభిశంసన, ముప్పై ఆరు మంది ఇండియా కూటమి ఎంపీల సంతకాలు. తిరుచ్చి రంగనాథర్ ఆలయానికి వజ్రాల కిరీటాన్ని విరాళంగా ఇచ్చిన ముస్లిం కళాకారుడు. ఏపీలో పదవ తరగతి పరీక్షల తేదీలు ఖరారు. ఏపీలో ఏకంగా యాభై లక్షల మందికి చెందిన సమాచారం లేదని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. అమరావతిలోని ఏపీ సచివాలయంలో జరుగుతున్న కలెక్టర్ల సదస్సులో ఈ విషయాన్ని వెల్లడించింది. రాష్ట్రంలో ఐదు పాయింట్ నాలుగు కోట్ల మంది జనాభాకు గాను కేవలం నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల మంది వివరాలు మాత్రమే ఉన్నాయని తెలిపింది. మిగతా యాభై లక్షల మంది ప్రజల సమాచారం ప్రభుత్వం వద్ద లేదని పేర్కొంది. పురపాలక, రెవెన్యూ, విద్యుత్ పంపిణీ సంస్థలకు చెందిన వివిధ శాఖల్లో ఈ యాభై లక్షల మంది సమాచారమే లేదని ఏపీ ప్రభుత్వం తెలిపింది. గతంలో చేపట్టిన సర్వేల్లో వీరెవరూ వివరాలు ఇవ్వకపోవడం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందని పేర్కొంది. గ్రామ, వార్డు సచివాలయాల శాఖ కార్యదర్శి, కలెక్టర్లు ఈ విషయంపై దృష్టి పెట్టాలని సీఎం చంద్రబాబు సూచించారు. జనవరి ముప్పై ఒకటవ తేదీలోగా వారి వివరాలను సేకరించాలని ఆదేశించారు. నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో రాష్ట్రంలోని పౌరుల బ్యాంకు వివరాలను అనుసంధానించాలని సూచించారు. రాష్ట్రంలోని ప్రతి ఇంటిని జియో ట్యాగింగ్ ద్వారా అనుసంధానించడంతో పాటు ఫోటోలు కూడా తీయాలని అధికారులకు సీఎం చంద్రబాబు సూచించారు. గ్రామాలు హ్యాబిటేషన్ వారీగా కుటుంబాల మ్యాపింగ్ చేయాలన్నారు. ప్రతి సంక్షోభంలో అవసరాలు ఉంటాయని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. సంక్షోభంలో అవకాశాలు సృష్టించుకోవడమే నాయకత్వమని తెలిపారు. విధ్వంసం తర్వాత ఏపీలో పునర్నిర్మాణం జరుగుతుందని అన్నారు. నాశనం జరిగాక దాన్ని తిరిగి నిర్మించినప్పుడు హార్డ్ వర్క్ అవసరమవుతుందని చెప్పారు. అయితే హార్డ్ వర్క్ ముఖ్యం కాదని స్మార్ట్ వర్క్ కావాలని సూచించారు.
ఈపీఎఫ్ఓ ఖాతాదారులు తమ పీఎఫ్ సొమ్మును తీసుకోవడం ఇక మీదట మరింత సులువు కానుంది. బ్యాంక్ అకౌంట్ నుంచి ఏటీఎం ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకున్నంత సులభంగా ఈపీఎఫ్ఓ ఖాతా నుంచి డబ్బులు తీసుకునే వెసులుబాటు రానుంది. జనవరి నుంచి ఖాతాదారులు పీఎఫ్ డబ్బులను నేరుగా ఏటీఎంల నుంచి విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించనున్నట్లు కేంద్ర కార్మిక శాఖ కార్యదర్శి సుమిత దావ్రా బుధవారం ప్రకటించారు. ఈ మేరకు తమ IT వ్యవస్థను ఆధునీకరిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికే ఈపీఎఫ్ఓ క్లెయిమ్ను చాలా వేగంగా పరిష్కరిస్తున్నామని, ఇప్పుడు మరింత సులువుగా మార్చే దిశగా పనిచేస్తున్నట్లు చెప్పారు. క్లెయిమ్దారు, లబ్ధిదారు నేరుగా ఏటీఎంల ద్వారా తమ క్లెయిమ్ డబ్బులు పొందొచ్చని చెప్పారు. అయితే ఈ కొత్త విధానం ఎలా పనిచేస్తుందన్న అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ ఖాతాదారులు ఆన్లైన్లో క్లెయిమ్ చేసుకున్నాక వారం పది రోజుల్లో బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి. మరి ఈ కొత్త విధానం ఇందుకు ఏ రకంగా భిన్నంగా ఉంటుందనేది తెలియాల్సి ఉంది. అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్పై ప్రతిపక్ష ఇండియా కూటమి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయన ఇటీవల విశ్వ హిందూ పరిషత్ సభలో ఉమ్మడి పౌరస్మృతిపై చేసిన వ్యాఖ్యలను ఖండించింది. ఆయనపై రాజ్యసభలో అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన పిటిషన్పై వివిధ పార్టీలకు చెందిన ముప్పై ఆరు మంది ఎంపీలు సంతకాలు చేసినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. రాజ్యసభ సభ్యుడు కపిల్ సిబల్ చొరవతో ఈ పిటిషన్ను రూపొందించారు. ఈ కూటమికి మొత్తం ఎనభై ఐదు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఈ తీర్మానాన్ని రాజ్యసభలో ప్రవేశపెట్టాలంటే కనీసం యాభై మంది రాజ్యసభ సభ్యుల సంతకాలు అవసరం. హిందూ ముస్లిం భాయ్ భాయ్ మన దేశంలో సుపరిచితమైన నానుడి. హిందూ ముస్లిం సఖ్యతను చాటి చెప్పే నినాదం ఇది. దీన్ని నిజం చేస్తూ మత సామరస్యానికి ప్రతీకగా ఓ ముస్లిం కళాకారుడు భక్తిని చాటుకున్నాడు. తమిళనాడులోని తిరుచ్చిలో గల ప్రఖ్యాత శ్రీరంగం రంగనాథర్ ఆలయానికి ఆరు వందల వజ్రాలతో ప్రత్యేకంగా తయారు చేసిన కిరీటాన్ని విరాళంగా ఇచ్చారు. ముస్లిం అయిన జహీర్ హుస్సేన్ భరతనాట్య కళాకారుడు. తన ప్రదర్శనల ద్వారా వచ్చిన మొత్తాన్ని కొద్ది కొద్దిగా సేవ్ చేసి ఈ కిరీటాన్ని తయారు చేయించారు. బుధవారం ఆలయ ప్రధాన అర్చకుడు సుందర్ భట్టర్కు ఈ విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జహీర్ హుస్సేన్ మాట్లాడుతూ తనకు ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అనే తేడా లేదని చెప్పారు.
ఈ కిరీటాన్ని గోపాల్ దాస్ అనే కళాకారుడు రూపొందించినట్లు చెప్పారు. దీన్ని రూపొందించేందుకు దాదాపు ఎనిమిదేళ్లు పట్టినట్లు వెల్లడించారు. మూడు వేల నూట అరవై తొమ్మిది క్యారెట్ల బరువున్న ఒకే రూబీ రాయితో ఈ కిరీటాన్ని తయారు చేసినట్లు చెప్పారు. ప్రపంచంలోనే ఈ రకమైన మొదటి కిరీటం ఇది అని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి పబ్లిక్ పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. వచ్చే ఏడాది మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు పరీక్షలు జరుగుతాయని మంత్రి ప్రకటించారు. పదిహేడున ఫస్ట్ లాంగ్వేజ్, పంతొమ్మిదిన సెకండ్ లాంగ్వేజ్, ఇరవై ఒకటిన ఇంగ్లీష్, ఇరవై నాలుగున మ్యాథ్స్, ఇరవై ఆరున ఫిజిక్స్, ఇరవై ఎనిమిదిన బయాలజీ, ముప్పై ఒకటిన సోషల్ పరీక్షలు జరగనున్నాయని వివరించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులను పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు సన్నద్ధం చేసేందుకు పాఠశాల విద్యాశాఖ వంద రోజుల ప్రణాళికను విడుదల చేసింది. పాఠశాలలకు పంపించింది. దీని ప్రకారం ప్రతి రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆరు సెషన్లలో విద్యార్థులకు తరగతులను నిర్వహించనున్నారు. ఈ నెల ఒకటి నుంచి ప్రారంభమైన ప్రత్యేక తరగతులు మార్చి పది వరకు కొనసాగుతాయని అధికారులు వివరించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.